Hi friends, good evening. Today harvest. First time గోర్చికుడుగాయ వచ్చింది. అంటే ఈ కొత్త మొక్కలు ఇప్పుడు మంచిగా వచ్చింది కాయ. ఇంకా ఉంది, కాకపోతే ఏంటంటే ఏ రేపన్నా ఎల్లుండన్నా తెంపుదాము, అది ఇది వండుకోవచ్చు అనిపించింది. ఎందుకంటే కొంచెం చిన్నగా ఉన్నాయి, అందుకని అవి అలా ఉంచేసాను. మొన్న చేశాను హార్వెస్ట్ కనకాంబరాలు. రెండు రోజులకు ఒకటి, రోజు విడిచి రోజు తెంపుతుంటే ఇట్లా వస్తున్నాయి. బెండకాయలు నిన్న ఇన్ని బెండకాయలు తెంపాను, మళ్ళీ వాళ్ళు వచ్చినాయి. నిన్న పాపకు సిక్స్టీ ఫైవ్ చేశాను, బెండి సిక్స్టీ ఫైవ్. ఓకే, వంకాయ కొమ్మల చాటును ఒకటి నక్కింది, సరే సాంబార్లకు పనికొస్తుందని తెంపుకొచ్చాను. కలువ పూలు, రెండు మందారాలు నీళ్ళలో వేసి పెడతా, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళను పైకి, ఇంకా కింద తెంపుకుంటాను. రోజెస్ కలర్ మారుతున్నాయి, ఇంకా అందుకే సరే రేపు అమ్మవారికి పెట్టుకోవచ్చు కదా అన్న ఉద్దేశంగా తెంచాను. పన్నీర్ రోజ్ అంటే లోకల్ రోజ్. ఓకేనా ఫ్రెండ్స్, రేపటి సరిపడే టమాటా తెచ్చుకున్నాను కర్రీలో వేసుకోవడానికి. ఇది ఈరోజు హార్వెస్ట్. ఇంకా చెట్లకు నీళ్ళు పడదామని వెళ్తే మొత్తం వర్షం వర్షం వచ్చేలా ఉంది. అందుకని చిన్న చిన్న విత్తనాలు వేసిన వాటికి పట్టేసి ఇప్పుడు వచ్చేసాను. Okay friends, bye. Friends, good morning, happy Friday. ఇది పగడాల తులసి, చూసారా పగడం కనిపిస్తుందా? ఫస్ట్ పగడం ఈరోజు శుక్రవారం పూట ఫస్ట్ పగడం వచ్చింది. దీంతో మనకు మళ్ళీ మొక్కలు, కొత్త మొక్కలు స్టార్ట్ అవుతాయి. ఓకేనా friends, bye. Hi friends, good morning. ఇప్పుడే పైకి వెళ్ళి వంకాయలు, పుదీనా, టమాటో, రెండు బెండకాయలు వచ్చినాయి. అంటే బెండకాయలు ఉన్నాయి కానీ నేనే టమాటా చారులకు సరిపోతాయి అని చెప్పేసి కొన్ని టమాటాలు, బెండకాయలు తీసుకున్నా. ఒక అంజీరు వచ్చింది. మసాలా వంకాయ చేసేస్తా, అందుకని ఇవన్నీ ఇప్పుడు తెంపుకొచ్చాను. టమాటా చారు, మసాలా వంకాయ, క్యాప్సికమ్ ఫ్రై చేస్తామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.
Hi friends, good morning. Healthy healthy morning, fresh morning. Today harvest చామాకులు శనగపిండి మసాలా పెట్టి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. నేతి బీర ఫస్ట్ టైం మన టెర్రస్ గార్డెన్లో ఇంత పెద్దగా అయింది, హ్యాపీ. ఓకే, బెండకాయలు కొన్ని బెండకాయలు వచ్చినాయి. క్యాప్సికమ్ ఫస్ట్ టైం ఈరోజు హార్వెస్ట్ చేశాను. ఇంకా కొంచెం ఉంచేద్దాము, ఇంకా పెరుగుతాయేమనుకుంటే ఇలా పండు బారుతున్నాయి, రెండు పండిపోయినాయి. ఇంకా వద్దులే వచ్చిన వరకు చాలు అన్నట్టు తెంపాను. ఎన్ని ఒక టెన్ వచ్చాయి. అలాగే వంకాయలు వచ్చినాయి, మసాలా వంకాయలు, కొంచెం అలచంతకాయ, ఒక తెల్ల వంకాయ ఎక్కడో ఉండిపోయింది. ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ వంకాయలు ఫ్రెష్గా. ఓకేనా ఫ్రెండ్స్, కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుందని అనుకుంటున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది ఇలా చూసినప్పుడు. కూరగాయలు మన టెర్రస్ పైన కాయించుకుని తింటుంటే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా వీలైన వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ అంటే తెచ్చుకోవాలి. ఓపిక అనేది ఉంది చూసారు, ఇంట్రెస్ట్ ఉంటే ఓపిక వస్తుంది. ఆ ఓపికను మనం తెచ్చుకోవాలి, ఇష్టాన్ని పెంచుకోవాలి. ఆర్గానిక్ ఫుడ్ పండించుకొని తింటే మనకు మన పిల్లలకి ఎంతో ఆరోగ్యం కదా. చిన్న చిన్నగా ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి, పెద్దగా పెద్దగా కాకుండా కనీసం ఆకుకూరల వరకైనా కూడా మన ఇంటి ముందు ఉండే చిన్న కొద్దిపాటి ప్లేస్లో కూడా ఒక రెండు మూడు టబ్బులు పెట్టుకొని కూడా పెంచుకోవచ్చు. అలా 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 ట్రై చేస్తుంటే మనకి దాని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది, పెంచుకోవాలన్న కోరిక కలుగుతుంటుంది. సంతోషంగా అవి హార్వెస్ట్ చేసినప్పుడు ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుంది తెలుసా. అబ్బా ఇది మనం పండించుకున్నది కదా, మన చేత వండినే కదా అన్న ఒక తృప్తి. ఇప్పుడు మేము వచ్చి కొత్త ఇంట్లోకి వచ్చి ఎన్ని ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల నుండి ఆరు నెలల నుండి నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను, చిన్న చిన్నగా చిన్న చిన్నగా. ఇప్పుడు దాదాపు ఒక మూడు నాలుగు నెలల నుండి అయితే నేను దాదాపుగా కూరగాయలు కొనట్లేదు. మన టెర్రస్ గార్డెన్లో లేనివి అరుదుగా ఉండేటి మునక్కాయలు అలాంటివి కొన్ని కొన్ని కొంటున్నా, అంతేగాని దాదాపు మన ఇంట్లోవే సరిపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అందరూ చేయాలని నేను కోరుకుంటున్నాను. బాయ్. ముందు బాల్కనీలో ఈ చెట్టు చిట్టి గులాబీ చెట్టు, బాల్కనీలోకి రావడమే అవ్వట్లేదు ఎండలకి. నాకు టెర్రస్ పైన అక్కడే సరిపోతుంది. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయి, చిట్టి చిట్టి గులాబీలు ఒక ఇరవై పువ్వులు ఉన్నాయి దాదాపు. మూడు మూడు ఆరు ఇక్కడ ఒక ఎనిమిది, దాదాపు ఇరవై దాటే ఉన్నాయి. చూసారా ఎంత బాగుంది చిట్టి button rose. Okay friends, bye.